అందరికీ నమస్కారం అండి. ఈ కాకరకాయ ఉల్లి మసాలా చాలా బాగుంటుంది, చూడండి. దానికి కావాల్సినవి చెప్తాను. కాకరకాయ ఉల్లి మసాలా పదార్థాలు చూడండి. కాకరకాయ 3/4 కేజీ, ఉల్లిపాయలు పెద్ద తగిన ఒక 4, చింతపండు కొంచెం చిన్న ఉల్లిపాయ సైజు, ధనియా, ఇక్కడ వచ్చేసరికి చెక్క లవంగ రెండే, ఎక్కువ తీసుకోలేదు, కారం వస్తాయి. ఘాటు ఈ వెల్లుల్లిపాయ కొంచెం, అల్లం కొంచెం, కొంచెం చిటికెడు మెంతులు, జీలకర్ర, ఉప్పు కారం కరెక్ట్గా చెప్తున్నాను. 2 స్పూన్లు సాల్ట్ తీసుకున్నాను, 2 బావు కారం తీసుకున్నాను. చూసి వేసుకుందాం, ఎందుకంటే మళ్ళీ ఉప్పు ఎక్కువైతే మళ్ళీ తినలేమన్నమాట. బెల్లం కొంచెం తీసుకున్నాను, ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. దీనికి బెల్లం ఎక్కువనే వేసుకుంటారు. చిటికెడు పసుపు. తయారీ చెప్తాను. ఈ కాకరకాయలు పిండి వేసుకొని నూనెలో దేవుకోవాలండి. దేవుకోకుండా సన్నగా ఇదిగో ఇవి ఏం చేశారంటే ఇట్లా చీల్చుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేసి ఒక 10 నిమిషాలు ఉంచాను. ఇవి పిండి వేసేసుకోవాలి. ఇట్లా బాగా గట్టిగా పిండి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇట్లా ఇలా ఇలా తీసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇవన్నీ కూడా వేయించుకొని వేసుకోవచ్చు. ఇంకొక సింపుల్ ఉపాయం ఉంటే, నేను ఇది ఓల్డ్ చేసేదాన్ని యథార్థంగా చూపిస్తున్నాను. ఇప్పుడు న్యూ ట్రెండ్ ఏంటంటే ఆయిల్లో దేవకుండా కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇవి వేగాక ఈ మన చేసుకునే ఈ మసాలా అంతా కూడా వేసుకొని వేపుకోవచ్చు. అదొక పద్ధతి. కాకపోతే ఎక్కువ ఉన్నాయి కదా మీకు చూపించాలని నేను యథాతథంగా చూపిస్తున్నాను అనమాట. అంటే ఇప్పుడు ప్రెజెంట్ నూనెలో వేసి డీప్ ఫ్రై చేస్తున్నానండి. ఉల్లిపాయ ఇలా కచ్చా పచ్చా విడిగా పట్టుకోవాలండి. దీంట్లో కలిసి పట్టుకుంటే టేస్ట్ మారిపోయిద్దని విడిగా పట్టాను. ఇవన్నీ కలిసి మొత్తం ఒకటిగా పట్టుకోవాలి. దీంట్లో నేను కొబ్బరి యాడ్ చేయలేదు, కొబ్బరి ఈ పొడి యాడ్ చేసుకోవాలి. అంత ఉందండి, చేత్తో అయితే అంత. ఇదండి ఆయిల్ వేపాక ఇది ఉంది. ఇది కాకుండా ఇంకొంచెం వేసుకుందాము. ఇది 150 గ్రాములు ఆయిల్ వేసానండి, ఇంకొద్దిగా పడుతుంది, కాకరకాయ ఫ్రై కదా. ఎక్కువ వేయలేదు, ఒకే ఒక్క స్పూన్ వేసాను దీంట్లో. ఇదే ఆయిల్ మళ్ళీ దీన్ని ఏది దీనికి పనికిరాదు. ఇది పోపు వేసుకుందాం. పోపు వేసానండి, ఒక గుప్పెడు కరివేపాకు వేసాను. ఇది కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ వేద్దాం.
దూరగా వేగిందండి. ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నా. కలేసుకొని కాసేపు ఉంచుకోవాలి, ఇది వేగాలి కాస్త. ఇద్దండి, వాటర్ అంతా కొంచెం తగ్గింది. ఇప్పుడు ఈ కారం వేసుకుందాం. ఈ కారం మిక్స్ చేసిందంతా కూడా ఇది వేసుకుందాం, కలేసుకుందామండి. కారం వేసాను. ఒక అర స్పూన్ ఉప్పు తక్కువైందండి, వేసుకుందాము. కలబెడుతున్నాను. ఇది బాగా వేగేదాకా కలబెట్టుకునే ఉండాలి అన్నమాట. ఇంకో సగం వేగాలి. ఇదండి వేగింది, ఇంకొంచెం వేగాలి. కాకరకాయ వేసి కొంచెం సేపు ఉంచుకుంటే కాకరకాయ పట్టాలి కదా, సరిపోతుంది అనమాట. ఇద్దండి కలబెట్టాను. ఒక 5 మినిట్స్ ఉంచేసుకొని ఆఫ్ చేసుకోవడం. అంటే అంతా వేగింది కదా, దీనికి పట్టే సరిపోతుంది అనమాట. 5 మినిట్స్. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ కలబెట్టేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర ఫైనల్ టచ్. ఇదండి వేగిపోయింది, దించేసుకుందాం. ఇదండి అయిపోయింది, రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చిందండి. ఇది బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసుకోండి. బాయ్ అండి. Thank you for watching.